Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అధ్యక్షతనలో ఇందిరమ్మ చీరల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ మరియు టీజీఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా దామోదర్ రాజనర్సింహ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభైలో మొదలైన మహిళా సంఘాల గ్రూపులు కాలక్రమంలో రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు మధ్య పావల వడ్డీ లేని రుణాలు అందించింది. ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి వడ్డీ లేని రుణాలు అందించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం డ్వాక్రా మహిళలను ఆర్థికంగా ఎదిగేలా చేయడం కోసం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం ద్వారా మహిళల అభివృద్ధి కోసం అనేక రకాల కార్యక్రమాలను చేపట్టిందన్నారు. మహిళల ఆర్థికాభివృద్ధి కోసం ప్రభుత్వం చేపట్టిన పథకాలలు సోలార్ ప్లాంట్లు, మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంకులు, బస్సుల కొనుగోలు వంటి పలు వ్యాపారాల్లో మహిళా సంఘాలను ప్రభుత్వం ప్రోత్సహిస్తోందన్నారు. స్వయం ఉపాధి పథకాల ద్వారా వేలాది మహిళలు ఆర్థికంగా ఎదుగుతున్నారని చెప్పారు. ఆడబిడ్డల ఆశీర్వాదం అన్ని దేవుళ్ల కంటే శ్రేష్టం. మహిళలు ఆర్థికంగా బలపడితే కుటుంబాలు, గ్రామాలు, సమాజం అభివృద్ధి చెందుతుందని మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. ఈ కార్యక్రమంలో ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీం, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, జిల్లా గ్రంథాల సంస్థ chairman Anjaiah, C D C chairman Ram Reddy, additional D R D O Suryarao, జిల్లా మహిళ సమాఖ్య సభ్యులు పాల్గొన్నారు.
పైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముందున, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. హక్కులన్నీ రాలినా వేసవి వెంటాడినా చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ వేల జనం మేలుకుంటే వేకువ రాకుండునా, అందుకున్న విజయాలను ఎక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించు.
ప్రతిజ్ఞ. మా ఆడపిల్లలకు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాతనే
ప్రతిజ్ఞ. మా ఆడపిల్లలందరినీ చదివిస్తాం.
చదివిస్తాం. మహిళలపై జరిగే ఎలాంటి హింసనైనా ఎదిరిస్తాం.
మహిళలపై జరిగే ఎలాంటి హింసనైనా ఎదిరిస్తాం.
కులమత భేదాలు.
కులమత జెండర్ ప్రతిజ్ఞ. అందరికీ ధన్యవాదములండి.
ఎస్హెచ్జిస్కి, ఏపీఎంస్కి, డిపిఎమ్స్కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా శుభదినం. ప్రభుత్వం ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్ మనందరినీ కూడా మనకు ఆ, గుర్తించడానికి, ఆ, మనకు మన మన- మనకంటూ ఒక మంచి కర- మంచి కార్యక్రమాన్ని నిర్వహించడానికి మనకు ఎన్నో స్కీమ్స్ మనకు రోల్ అవుట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా ఇందిరా మహిళా శక్తి అనే పథకం పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ, మనకు ఆ, కొ- మనకు యూనిఫామ్ స్టిచ్చింగ్ అవనియండి, పెట్రోల్ బంక్ అవనియండి, లేకపోతే మన షాపింగ్ కాంప్లెక్స్ అవనియండి, సో ఇట్లా అనేక రకాలైనటువంటి ఎకనామిక్ యాక్టివిటీస్ మన జిల్లాలో ఆ, చేయడానికి ప్రభుత్వం మనకి సహకారం అందిస్తూ ఉన్నది. సో మన బ్యాంక్ లింకేజ్ రూపకంలో కూడా మనందరికీ కూడా లోన్స్ మనకి ఇస్తూ ఉన్నది. సో ప్రప్రథమంగా చీరల యొక్క డిస్ట్రిబ్యూషన్ అనేది ఈ రోజు మనం జిల్లా స్థాయిలో ప్రారంభం చేసుకుంటున్నాం సార్. టోటల్ మన జిల్లాలో ఎస్హెచ్జిస్ సిక్స్టీన్ థౌజండ్ పదహారు వేల నూట నూట అరవై నాలుగు ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్కి లక్ష అరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఏడు సభ్యులు ఉన్నారు సార్. సో దీంట్లో మనకు ఆ, మెప్మాతో కూడా కలుపుకుంటే రెండు లక్షల మంది మనకు మహిళా స- సంఘాల్లో సభ్యులుగా ఉన్నారు. సో వీరికి మనకు ఇప్పటివరకు మనకు లక్ష తొంభై ఎనిమిది వేలు ఆరు వందల ఆరు వందల అరవై చీరలు మనకి జిల్లాకి రావడం జరిగింది సార్. సో ఈ చీరలు కూడా మనకు ఆరు గజాల చీరలు అండ్ మనకు తొమ్మిది గజాల చీరలు లాగా మనకి రావడం జరిగింది సార్. సో ఇవన్నీ కూడా మండల మండలాలకి అట్లాగే గ్రామాలకి కూడా ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ మనము కంప్లీట్ చేసుకున్నాం సార్. సో ఈరోజు జిల్లా ప్రోగ్రామ్ అయిన తర్వాత మనకు కాన్స్టిట్యున్సీ లెవెల్లో, మండల స్థాయిలో, అట్లాగే గ్రామ స్థాయిలో కూడా ఈ యొక్క శారీ డిస్ట్రిబ్యూషన్ అనేది మనము దీన్ని పూర్తి చేసుకుంటాం సార్. సో ప్రభుత్వం మనకు సహకారాలను మనకు అందిస్తా ఉన్నది. సో ప్రభుత్వం ఉద్దేశం మనకు ప్రతి ఒక్క మహిళని అంటే మనకు ప్రతి ఒక్క మహిళని కోటీశ్వరాలు చేయాలనే ఉద్దేశంతో అన్ని డిపార్ట్మెంట్స్ సహకారంతో మహిళల యొక్క అభ్యున్నతికి తోడ్పడతా ఉన్నది. సో దీనికి ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు, జిల్లా మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు.
కొండాపూర్ నుంచి కల్పన మమత, సదాశివపేట నుంచి స్వప్న వసంత, స్వప్న వసంత,
Sir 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 sir
Sangareddy నుండి జ్యోతి మాధవి, కంది నుంచి మంజుల ప్రవీణ, కొండాపూర్ నుంచి కల్పన మమత, నుంచి సంగీత లక్ష్మి, తదుపరి రాయకోట నుంచి చంద్రకళ, రాయకోట నుంచి పార్వతి వీరమణి, రాయకోట నుండి పార్వతి వీరమణి,
sir sir okay నాకు okay sir one second sir sir sir.
న్యాయకల్ స్వరూప్ చీరల పంపిణీ కార్యక్రమం.
మరి అదే ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ గారికి, గ్రంథాలయ చైర్మన్ గారికి, మరి అదేవిధంగా సిటీ చైర్మన్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, మరి ఇక్కడ వేదికపై ఉన్న ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ ఈ చీరల పంపిణీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ పంపిణీ ఈరోజు స్టార్ట్ చేయడం, మరి రేవంత్ రెడ్డి ఈ అవకాశాన్ని మనందరికీ కల్పించడం మరి ఇది చాలా శుభదాయకరం. మరి గ్రామాలలో కూడా మరి ఏదైతే అరవై వేల మంది గ్రూప్లలో పాల్గొని మరి వాళ్ళందరి మిగతా వాళ్ళను కూడా అందరినీ ఇళ్లను గ్రామ గ్రూపులలో కలుపుకొని మరి ఇంకా పెంచే విధంగా చేయాలనేది ఆలోచన. మరి పద్దెనిమిది సంవత్సరాల నుంచి మరి ఆ పైన ఉన్న వాళ్ళందరికీ, గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మరి మనం మండల వారీగా కూడా మరి ఇదే చిన్న చిన్న మండలంలో ప్రోగ్రాం పెట్టుకొని ఇదే విధంగా మండలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమము చేయాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు పెద్దలు మన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి, సిడిసి చైర్మన్ గారికి, లైబ్రరీ చైర్మన్ గారికి, అలాగే నా తోటి ఫైన్ గారికి, అలాగే ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, సమైక్య అధ్యక్షులు, కోశాధికారి, జనరల్ సెక్రటరీ, అలాగే మిగతా మహిళలకి, మూల నుంచి వచ్చిన ప్రతి మహిళకు నమస్కరిస్తూ, మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టినామంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట తప్పకుండా మరి చేసే ఒక తత్వం ఉన్న పార్టీ, మాట తప్పే పార్టీ కాదు. మన మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, సీతక్క గారు కానివ్వండి, మన మంత్రులందరూ కూడా మహిళను ఉత్తేజపరిస్తే ఒక మహిళ ఇంట్లో మరి ఆర్థికంగా ఎదిగితే ఆ ఇల్లు బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుందని ఎలా అయితే మనము కవులు చెప్తున్నారో అది ఇప్పుడు మనం నిజంగా చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో చేసే ఏ పనైనా ముందుగా మహిళలను పెడుతుంది. చూడండి, ఇల్లు ఇచ్చిన మహిళలే, ముఖ్యంగా మరి బస్సు, మరి రెండు రోజుల్లోనే బస్సు ఫ్రీగా మనకు ఏర్పాటు చేసిండ్రు. మరి జ్యోతి వెలుగు కూడా మనకు ఇంటింటికి రెండు వందల యూనిట్ల ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు మరి ప్రోత్సహిస్తున్న పార్టీ మన ఇందిరమ్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు మీకున్న ప్రతి ఒక్కరికి కూడా సౌలత్ ఇస్తూ ఈరోజు చీరలు అందరు కూడా వస్తున్నాయి. బయ వేరే ప్రతిపక్షం వాళ్ళు ఏమంటున్నారు, కొందరికి ఇస్తారు కొందరికి, అదేమీ కాదు. మాట ఏ విధంగా ఇచ్చిందో ప్రతి ఒక్కరికి వైట్ కార్డు ఉన్న ప్రతి మహిళలకు కూడా మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి చీర ఇవ్వడం జరుగుతుంది. మరి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
మనమందరము ఇప్పుడు పార్టీ తర్వాత మహిళలుగా పుట్టడమే అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లు కూడా యాభై యాభై ఉంటాం. యాభై మంది మహిళలు, యాభై మంది పురుషులు ఉంటున్నారు. మనకు మరి మంచి శక్తి, బలము, యుక్తి ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనం అందరం కూడా పార్టీ కోసం మీరందరూ మంచి మనసుతో ఆశీర్వదించి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మహిళలు ఇండస్ట్రీలో కూడా రాణించవచ్చు. నేను ఇండస్ట్రీ చైర్మన్ కాబట్టి మరి మీరు కూడా పది మంది పదిహేను మంది కలిసి ఒక స్మాల్ ఇండస్ట్రీ కూడా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒక పెద్ద కోటీశ్వరాలు ఏ విధంగా అవుతాం, పని చేస్తేనే అవుతాం. మనకు గవర్నమెంట్ అవకాశం ఇస్తుంది కాబట్టి మీరందరూ కూడా కోటీశ్వరులు కావాలని కోరిక మరి సీఎం గారికి ఉంది. మరి వాళ్ళు చెప్పిన విధంగా మనం నడుచుకుంటే మీరందరూ మనమందరము తప్పకుండా కోటీశ్వరాలు అవుతామని తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.